Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ చూడబోతున్నాం. ఈ శ్రావణ మాసంలో మంచి ఆఫర్స్ తో అయితే ఈ వీడియో ఉంటుంది. సో 999 కి 5 శారీస్ ఉంటాయండి. అలాగే వీటితో పాటుగా మంచి లంగా ఓణి సెట్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటుగా ఉప్పాడ శారీస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి లంగా ఓణి సెట్ అన్నమాట. ఒకటైతే ఓపెన్ చేస్తాను మీకోసం. ఇలా ఉంటుందండి. క్రష్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా సాటిన్ వస్తుంది, సెమీ స్టిచ్డ్ వస్తుంది, ఇలా వస్తుంది ఇదన్నమాట. చూడండి ఇలా ఉంటుంది. సో ఫ్రీ సైజ్ వస్తుంది, ఎవరికైనా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండ్ దుపట్టా. దుపట్టా కూడా మనకి డిజైన్ వస్తుంది అనమాట. ఇలా వస్తుందండి. చక్కగా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 499 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, ఇవి మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, మెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటుగా ఉప్పాడ శారీస్ కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. చక్కగా మంచి డార్క్ కలర్ అయితే తీసాను, maroon and green colour combination. ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో చక్కగా పూజలకి వాటికి కూడా చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కాబట్టి మంచి కలర్ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నాను. చూడండి, చాలా డార్క్ కలర్ అండి, చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇదంతా కూడా కాపర్ వీవింగ్ వచ్చింది. గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇలా ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు బాగుంది కదా. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్, అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. షాప్ అయితే నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ కి ఇలాగా బార్డర్ కూడా వస్తుంది. సో ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా. వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోయి.
మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మనం ఇవాల్టి వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాము. ఇందులో మెయిన్ గా lehenga sets madam. Last time full response వచ్చింది మాకు, అండ్ కస్టమర్స్ కూడా అందించలేకపోయాం లాస్ట్ టైం. ఇప్పుడు ప్రెసెంట్ ఈ లెహంగా సెట్ ని రీస్టాక్ చేసాము కొత్త డిజైన్స్ తో. మనకి డిజైన్ ఒక ఐటమ్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. 8 to 9 designs ఉన్నాయి.
ఓకే ఓకే,
మీకు శాంపిల్ గా కొన్ని పీసెస్ ఓపెన్ చేసి చూపిస్తాను. కొన్ని సింగిల్స్ కూడా వస్తాయి.
టోటల్ ఇదంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. మోడల్ ఒకటి అయితే ఓపెన్ చేస్తున్నారు, చూద్దాం.
ఇదిగోండి మేడం.
ఓకే, కలంకారీ డిజైన్ అండి.
అవును మేడం, లెహంగా.
బాగుందండి. వైలెట్,
అవును మేడం. ఇది వచ్చేసి మీకు blouse piece
navy blue వస్తుంది.
అండ్ మీకు ఇది వచ్చేసి దుపట్టా వస్తుందండి.
ఓకే,
ఇందులో మీరు ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం 499 రూపాయలు మాత్రమే మేడం.
499 rupees only.
499. ఇందులో వచ్చేయన్ని డిజైన్ కి ఒకటి శాంపిల్ గా నేనైతే మాక్సిమం ఓపెన్ చేసి చూపిస్తా మేడం.
Okay. ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 499 రూపీస్.
499 మనకి బల్క్ లో వచ్చింది కాబట్టి మనం ఈ ప్రైస్ లో ఇవ్వగలుగుతున్నామండి.
ఓకే, వీటిలో డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి మేడం, ఇది ఇంకొక డిజైన్, క్రీమ్ కాన్సెప్ట్ తో వస్తుంది.
ఓకే,
ఇదిగోండి,
ఇక్కత్ డిజైన్ వస్తుందండి.
ikat design, cream concept.
Okay, వీటిలో కలర్స్ వచ్చాయి.
ఈ శ్రావణ మాసంలో మంచి ఐటమ్స్ మేడం ఈ ఐటమ్.
ఓకే, బాగుందండి. అది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, చాలా బాగుంది. ఇది దుప్పట ఓణి వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇది దుపట్టా. ఇప్పుడు ఇందులో వచ్చేసి మన ఏదన్నా 499.
ఇది కూడా 499.
మేము ఏదన్నా స్పెసిఫిక్ గా రేట్ చెప్తే అది మాత్రమే రేట్ Extra madam.
Okay, మారు. Okay,
ఇది వచ్చేసి మీకు బార్డర్, ఈ బార్డర్ లో కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి మేడం. Yellow, green, ఇంకా 2 కలర్స్ ఇందులో వస్తాయండి.
okay, ఓకే,
ఇది yellow and green madam.
okay. Next design. Okay, ఇది వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్ వచ్చిందండి, జరీ వీవింగ్ వస్తుంది.
ఆర్గాన్జాతో వస్తుంది మేడం. ఇది ఎక్సలెంట్ పీస్, కంచి బార్డర్ తో వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుందండి.
వర్క్ కూడా వస్తుంది బ్లౌజ్ కి.
అవును మేడం, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కి అయితే వర్క్ వస్తుందండి. అలాగే ఇది ఓణి, దీనికి కూడా వచ్చేసి మనకి 2 సైడ్స్ కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది.
ఓకే, ఓన్లీ 499 రూపీస్ అండి.
499 రూపీస్.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి.
ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను.
Okay, green, parrot green ఒకటి ఉంది.
Parrot green and lemon yellow.
Okay,
ఓకేనా?
నెక్స్ట్ మోడల్ చూస్తున్నాం. చాలా డిఫరెంట్ ఉన్నాయండి ఇవి అయితే, డిఫరెంట్ స్టైల్ వచ్చింది.
ఇది వచ్చేసి జిగ్జాగ్ ప్యాటర్న్ మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది బార్డర్.
ఇది వచ్చేసి దుపట్టా.
ఓకే.
ఇందులో కూడా మనకి 4 to 5 colours available గా ఉన్నాయి మేడం. బోర్డర్ మొత్తం ఇక్కత్ బోర్డర్ తో వస్తుంది.
ఓకే.
ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి, navy blue, green, pink, purple and sky blue.
Okay. Okay.
ఇందులో వచ్చేసిన 6 కలర్స్ మేడం. ఇది ఇంకో pattern madam.
Okay.
Green border వచ్చేసి మనకి పోచంపల్లి వస్తుంది. ఇది వచ్చేసి రెడ్ బ్లౌజ్.
ఓకే.
ఇది వచ్చేసి దుపట్టా వస్తుందండి. ఇందులో కూడా ఒక 6 కలర్స్ దాకా అవైలబుల్ గా ఉన్నాయి.
6 కలర్స్ దాకా అవైలబుల్గా ఉంది.
6 కలర్స్ దాకా అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే, వీటిలో ఇవి కలర్స్.
కలర్స్ పర్పుల్, ఎల్లో, గంధం, Green, navy blue and గంధంలో ఇది ఇంకొక షేడ్ అండి.
Okay.
ఇది ఒక ఐటమ్.
ఓకే.
ఇందులోనే ప్లెయిన్ వచ్చి కలంకారీ దుపట్టా వస్తుందండి.
సో చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉందండి. వీటిలో వచ్చేసి మోడల్స్ కూడా చాలా ఉన్నాయి.
ఏ ఫ్యాబ్రిక్ అయినా మినిమం 1000 రూపాయల పైనే ఉంటుందండి.
ఓకే, ఇలా వస్తుంది.
ఇదిగోండి మేడం,
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది మేడం.
బాగుంది.
ఇందులో కూడా కలర్స్ వస్తాయి.
ఓకే, వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి, అవి చూద్దాం.
ఇదిగోండి మేడం
వీటిలో కలర్స్ ఇవి.
colours pink, red, green
red, okay,
and ఇది ఇంకొక పింక్ మేడం, డార్క్ Green.
ఇది green. Okay
ఇందులో ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, సేమ్ ప్రైస్ అండి, 499.
okay okay.
ఇది ఇంకో Pattern madam.
Next. Okay.
Border మొత్తం కలంకారీతో వస్తుంది. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇందులో దుపట్టా చూడండి,
పింక్ కలర్ వచ్చిందండి చక్కగా.
పింక్ కలర్ వస్తుంది.
ఓకే, ఇది సేమ్ ప్రైస్ అండి.
ఇందులో కూడా సేమ్ ప్రైస్ మేడం. ఇందులో కూడా కలర్స్ వస్తాయి,
ఓకే, వైట్ క్రీమ్ కలర్ వస్తుంది, ఇది బాగుంది.
red, yellow, green,
Yellow, green, blue,
royal blue, navy blue, red. ఇందులో 2 డిజైన్స్ మిక్స్ చేసి చూపించాం మేడం.
ఓకే, వైలెట్ అది.
ఇది ఇంకో డిజైన్,
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది సేమ్ కలర్.
Same colour. ఇందులో కూడా మీరు ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం 499.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది the most trending design madam, బుట్టబొమ్మ design అంటారు.
ఓకే, కలర్ కూడా భలే ఉంది.
ఇందులో వచ్చేసి ఇది మనకి బాటమ్ లంగా వస్తుంది.
ఇది బ్లౌజా?
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసి మీకు దుపట్టా వస్తుంది madam, same design తో వస్తుంది.
ఓకే, same design continue అవుతుంది. ఓకే,
ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి, బేబీ పింక్,
ఈ కలర్స్ కూడా భలే ఉన్నాయండి. మొత్తం అన్ని షైనింగ్ ఉంది కదా క్లాత్.
రాయల్ బ్లూ, గంధం
ఓకే,
అండ్ వైట్. ఈ 5 కలర్ సెట్ మేడం. ఇందులో మీరు ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, 599.
ఇవైతే 599.
ఇది ఒక్క ఐటమ్ మాత్రం మీకు 599 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ ఐటమ్ మేడం, మనకి మంచి బడ్జెట్ లో వచ్చింది.
ఓకే,
చూడండి మేడం,
వీటిలో డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయా?
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి మనకి.
ఓకే, ఏం శారీస్ అండి? బెనారస్?
అవును మేడం, ఇది సింగిల్ శారీ వచ్చి 500 రూపీస్ మేడం.
ఓకే,
6 అబోవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే 450 రూపీస్ అండి.
ఓకే, 6 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఓన్లీ 450 రూపీస్ అండి.
ఓన్లీ 450. క్వాలిటీ వైజ్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఐటమ్.
సింగిల్ అయితే 500.
సింగిల్ అయితే 500 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే, వీటిలో అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. సో కలర్స్ కూడా డిఫరెంట్ వస్తున్నాయి.
ఐటమ్ చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఇవన్నీ మనకి శ్రావణ మాసం ఆఫర్ లో చక్కగా రాఖీ స్పెషల్ సందర్భంగా ఓన్లీ 450 అండి. 6 శారీస్ తీసుకున్న వాళ్ళకి, సింగిల్ అయితే 500.
450. ఇప్పుడు మనం ఇందాక చూపించిన లంగావని సెట్స్ కూడా రాఖీకి స్పెషల్ ఆఫర్స్ లో ఇస్తున్నాము.
ఓకే,
ఇప్పుడు ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ ఉంటది కదా మేడం, ఆ టైంలో వాళ్ళకి మంచి యూస్ఫుల్ గా ఉంటుంది ఐటమ్ అయితే.
అవును. ఓకే,
కస్టమర్ ఏదన్నా పిక్ చేసుకోండి.
ఓకే,
మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ సింగిల్ శారీ వచ్చి 450 రూపీస్. 6 శారీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి 450 రూపీస్ మేడం. సింగిల్ అయితే 499, సింగిల్ అయితే 500 రూపీస్.
సింగిల్ అయితే 500. ఓకే,
6 అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి మాత్రం మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ 450 రూపీస్ మాత్రమే మేడం.
ఓకే, సో టోటల్ శారీస్ చూస్తున్నారు కదా, మీకు ఏది కావాలంటే అది.
ఇందులో ఇంకా లో బడ్జెట్ లో కూడా ఉంటుంది మేడం ఐటమ్, కానీ క్వాలిటీ అయితే అవి బాగోవు.
ఓకే.
సైజ్ కానీ ఏదైనా క్వాలిటీ కానీ ఇది నెంబర్ 1 గా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మీకు పళ్ళు, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి.
ఓకే, పళ్ళు, బ్లౌజ్.
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 499 రూపీస్.
499. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
అవునండి. నెక్స్ట్ చూపించేది ఉప్పాడ ఐటమ్ మేడం. ఇది చాలా సాఫ్ట్ సిల్క్ వస్తుంది.
ఓకే.
మీకు శాంపిల్స్ చూపిస్తున్నా చూడండి.
ఓకే.
ఇదిగోండి మేడం, మీకు శాంపిల్ ఒక పీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం.
ఓకే, ఉప్పాడ శారీస్ ఇవి.
అవునండి,
బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది.
టోటల్ శారీ అండి ఇది మొత్తం copper and silver weaving అండి.
ఇదంతా overall sari, copper and silver weaving,
బాగుందండి, కల్నేత షేడ్ వచ్చింది.
కల్నేత షేడ్ వస్తుంది.
ఓకే.
మనకి శారీ డిజైన్ కూడా వస్తుంది మేడం. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
పళ్ళు. ఓకే, కలర్ బాగుందండి.
ఇందులో అవును మేడం, ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఆ డిజైన్స్ అన్ని చూపిస్తున్నాను చూడండి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. సో ఇవన్నీ కూడా ఉప్పాడ శారీస్.
అవును మేడం,
మనకి మంచి లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. అండ్ కలర్స్ అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, చాలా బాగున్నాయి.
ఫ్యాన్సీ చార్ట్ అండి ఇది. ఇదిగోండి,
నెమలి పింఛం షేడ్
ఇవన్నీ మాక్సిమం కల్నేత షేడ్స్ ఎక్కువ వస్తాయండి.
చాలా బాగున్నాయండి. ఓకే,
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్ అనేది మనకి చేంజ్ అవుతాయి మేడం.
డార్క్ చార్ట్ కూడా ఉంది.
డార్క్ చార్ట్ కూడా వస్తుంది.
ఓకే, ఎంత అండి ప్రైస్?
ఏ పీస్ అయినా తీసుకోండి, 699 రూపీస్.
699 rupees only.
699 rupees only.
Okay, 699 రూపాయలు మాత్రమేనండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఉప్పాడ శారీస్ వస్తాయి.
ఇదిగోండి మేడం,
ఓకే, డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, చాలా బాగుందండి. వైన్ షేడ్ వచ్చింది.
Wine shade.
Okay
ఇది ఒక ఐటమ్.
okay
ఇది మనం ఇచ్చేది శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ మేడం. ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, 699 rupees only.
okay okay, single అయినా షిప్పింగ్ ఉంది.
అవును మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు మనం చూపించేది light weight chiffon saris madam.
Okay.
దీనికి జరీ బోర్డర్ కూడా వస్తుంది. 630 కటింగ్ తో వస్తుంది మేడం శారీ మెజర్మెంట్ మనకి.
ఓకే,
ఇదిగోండి మేడం.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
అవును మేడం,
ఓకే అండి. చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ వస్తుంది.
అవును.
5.5 శారీ ఎవరైతే కావాలనుకుంటారో ఈ శారీస్ మనకి చక్కగా వస్తాయి మేడం.
ఓకే, బ్లౌజ్ రాదు.
ఇందులో వితౌట్ బ్లౌజ్ అండి ఇది. ఇందులో వచ్చేసి కలర్స్ చూడండి, number of designs, number of colours వస్తాయండి.
ఓకే, షిఫాన్ కదండి?
Chiffon madam.
Chiffon saris. Okay, చిన్న బోర్డర్ కూడా వస్తుందండి మనకి శారీస్ కి. ఇట్లా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
క్వాలిటీ వైజ్ మీకు చాలా చక్కగా వస్తుంది మేడం.
ఓకే, ఇవెంత అండి?
ఇందులో మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే 5 శారీస్ వచ్చి 999 రూపాయలు మేడం.
ఓకే, 5 చీరలు 999.
5 చీరలు 999 రూపాయలు మాత్రమే.
ఓకే, కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇది డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ఈ మొత్తం డిజిటల్ ప్రింట్స్ తో వస్తాయి.
ఓకే,
శారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి.
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి మీకు పళ్ళు.
ఓకే,
ఇది branded item madam, Gurudev brand తో వస్తుంది కంపెనీ. మనకి ఇదిగోండి వీవింగ్ వస్తుంది.
జరీ వీవింగ్ వస్తుంది. ఓకే,
ఇదంతా శారీ.
ఇది బ్లౌజ్ వస్తుంది.
మీకు ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఇది చక్కగా గురుదేవ్ బ్రాండ్ తో వస్తుంది మేడం ఈ ఐటమ్.
ఆహా, ఇలా తెలుస్తుందా?
అవును మేడం, నెంబర్ 1 ఫ్యాబ్రిక్ తో వస్తుంది.
ఓకే,
ఇది బ్రాండ్ బట్టి తీసుకుంటారండి ఎవరైనా సరే. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 699 rupees only.
699 rupees. Okay, quality బాగుంటుంది.
Designer concept madam.
Single శారీయా ఏదైనా?
Shop కు విజిట్ చేసి చూస్తే ఎక్సలెంట్ ఉంటుందండి ఐటమ్ అయితే.
ఓకే, 699 అండి.
699 ఓన్లీ.
ఓకే, సింగిల్ అయినా షిప్పింగ్ ఉంటుందండి.
సింగిల్ శారీ అయినా షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, టోటల్ శారీస్ అన్ని కూడా మీకు లోపల జరీ వీవింగ్ కనిపిస్తుంది చూసారా? జరీతో ఇట్లా వీవింగ్ వస్తుంది అనమాట అక్కడక్కడ. మొత్తం అన్ని డిజైనర్ కాన్సెప్ట్ అండి. డిజైనర్ వేర్ ఉంటాయి. ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
ఇదిగోండి మేడం, చాలా అంటే చాలా క్లాస్ గా ఉంటుంది.
వీటిలో చాలా బాగుందండి. లైట్ కలర్ వచ్చింది.
ఇదిగోండి మేడం,
ఓకే, ఇది లీఫ్ డిజైన్ వస్తుంది. బాగుందండి.
బ్రాసో వీవింగ్స్ తో వస్తుంది.
ఓకే,
ఇదిగోండి మేడం, మీకు ప్రతి ఒక్కసారి నేను చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఏ కస్టమర్కి ఈ ఐటెం కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మనం కొరియర్ అనేది చేస్తామండి.
ఓకే
ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, 699, full of designer concept madam.
okay okay.